కిసాన్ వాణి. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో ముందుగా వినండి వానాకాలానికి అనువైన వరి రకాలు మరియు పంట యాజమాన్య పద్ధతుల గురించి Babu Jagjivan Ram వ్యవసాయ కళాశాల Sircilla సహాయ ఆచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో సాగవుతున్న ప్రధాన పంటలలో వరి ముఖ్యమైన పంట. వరిని వివిధ రకాల పద్ధతులలో సాగు చేసుకోవచ్చు. ముందుగా మనందరికీ తెలిసిన నారు పెంచి నాటు వేసే పద్ధతి, అలాగే దమ్ము చేసిన పొలంలో నేరుగా విత్తే పద్ధతి, యంత్రాలతో నాటే పద్ధతి, పొడిగా విత్తి తడి పద్ధతిలో సాగు, ఆరు తడి పద్ధతి, శ్రీ పద్ధతి. ఈ ఆరు రకాల సాగు పద్ధతులు మనకి వరి వేసుకోవడానికి అనుకూలమైనవి. అలాగే పంటకాలం చూసినట్టయితే వానాకాలం జూన్ మాసం నుంచి డిసెంబర్ మాసం వరకు ఉంటుంది. యాసంగి పంటలకి నవంబర్ నుంచి ఏప్రిల్ వరకు ఉంటుంది. దమ్ము చేసి నేరుగా విత్తే పద్ధతిలో స్వల్పకాలిక రకాలు ఎంచుకొని ఆగస్టు పదవ తేదీ వరకు విత్తుకోవచ్చు. నాటే పద్ధతిలో ఆగస్టు చివరి వారం వరకు నాట్లు వేసుకోవచ్చు. నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి, ఆదిలాబాద్ జిల్లాలలో ఆగస్టు ఇరవై వరకు నాటిన వరిలో మంచి దిగుబడులు వస్తాయి. తర్వాత నాటితే చలికి దిగుబడి తగ్గే అవకాశం ఉంది. పంట కాలాన్ని బట్టి వరిలో నాలుగు రకాలుంటాయి. దీర్ఘకాలిక రకాలు అంటే మనకి పంటకాలం దాదాపుగా నూట నలభై నుంచి నూట యాభై రోజులు ఉంటుంది. మధ్యకాలిక రకాలు నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తుంది. అలాగే తక్కువ కాలంలో పంట అయిపోవాలనుకునే రైతులు స్వల్పకాలిక రకాలను వేసుకోవచ్చు. ఇవి నూట ఇరవై రోజుల నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లో పంట పూర్తవుతుంది. ఇంకా తక్కువ కాలంలో పూర్తయ్యే రకాలను అతి స్వల్పకాలిక రకాలు అంటాం. ఇవి వంద నుంచి నూట పది రోజుల్లో పంట పూర్తవుతుంది. దీర్ఘకాలిక రకాలు అంటే నూట నలభై రోజుల కన్నా ఎక్కువ కాలపరిమితి గల రకాలు సాగు చేయడం వలన ఎక్కువ నీరు మరియు విద్యుత్తు వాడకమే కాకుండా పచ్చిరొట్ట పంటలు వేసి భూమిలో కలియదున్నడానికి సమయం ఉండదు. అంతేకాకుండా చెరువులు, నీటిపారుదల ప్రాజెక్టుల కింద ఆలస్యంగా నాట్లు వేయడం వలన పంటకి చీడపీడలు సోకి పూత సమయంలో చలిగాలుల వలన తాలుగింజలు ఏర్పడి దిగుబడులు తగ్గే అవకాశం ఉంది. అందువలన తెలంగాణ రాష్ట్రంలో మధ్య మరియు స్వల్పకాలిక రకాలు వేసుకోవడం మంచిది. దీనివల్ల సాగు ఖర్చులు తగ్గించుకోవడమే కాక నీటిని కూడా ఆదా చేసుకోవచ్చు. ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం ద్వారా రెండు వేల ఇరవై నాలుగులో విడుదలైన వరి వంగడాలు చూసినట్టయితే వరంగల్ వరి వన్ టూ ఫోర్ సిక్స్, ఇది నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం. మనకి ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాళ్ల దిగుబడి ఇస్తుంది. ఇది స్వల్పకాలిక రకం, సన్నగింజ రకం, మెడవిరుపును కంకినల్లిని తట్టుకుంటుంది. అలాగే ఇంకొక రకం జగిత్యాల వరి మూడు మూడు ఒకటి రెండు నాలుగు, ఇది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల పంటకాలం, ఎకరానికి ముప్పై క్వింటాల దిగుబడినిస్తుంది. మధ్యకాలిక రకం, మధ్యస్థ సన్నగింజ రకం. ఇది సుడిదోమ, అగ్గి తెగులు, కంకినల్లి, పొట్టకుళ్ళును తట్టుకుంటుంది. అలాగే ఇంకొక రకం జగిత్యాల వరి ఇరవై ఎనిమిది అరవై మూడు తొమ్మిది, ఇది స్వల్పకాలిక రకం, నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులలో పంటకాలం పూర్తవుతుంది. ఇది ఎకరానికి ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు క్వింటాళ్ల దిగుబడినిచ్చే దొడ్డు గింజ రకం. ఇది సుడిదోమ, అగ్గి తెగులు, కంకినల్లి, పొట్టకుళ్ళు, బ్యాక్టీరియా ఎండాకు తెగులును తట్టుకుంటుంది. ఈ రకం వర్షాకాలానికి మరియు వేసవి కాలానికి అనుకూలంగా ఉంటుంది. మరొక రకం కంపాసాగర్ వరి అరవై రెండు యాభై ఒకటి, ఇది స్వల్పకాలిక రకం, నూట పదిహేను రోజుల నుంచి నూట ఇరవై రోజుల్లో పంటకాలం పూర్తవుతుంది. ఎకరానికి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. ఇది సన్నగింజ రకం, అగ్గి తెగులను, దోమపోటును తట్టుకుంటుంది. ఈ రకం చౌడు నేలలకు కూడా అనుకూలమైన రకం. మరొక రకం చూసినట్టయితే రుద్రూర్ వరి ఒకటి రెండు సున్నా సున్నా, ఇది నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం, మధ్యకాలిక రకం, మిక్కిలి సన్నగింజ రకం. దీని దిగుబడి చూసినట్టయితే ఎకరానికి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాల దిగుబడి ఇస్తుంది. సుడిదోమ, ఉల్లికోడు, ఆకు మరియు మెడవిరుపు తెగులను తట్టుకుంటుంది. కాండం దృఢంగా ఉండి చేను మీద పడిపోకుండా ఉంటుంది.
ఇంకొక రకం రుద్రూరు నుంచి విడుదలైన రకం రుద్రూర్ వరి ఒకటి ఒకటి ఆరు రెండు. ఇది స్వల్పకాలిక రకం, నూట ఇరవై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తుంది. మిక్కిలి సన్నగింజ రకం. ఇది రెండు కాలాలకు అనువైన రకం. కంకినల్లిని, ఉల్లికోడును, మెడవిరుపు తెగులను తట్టుకుంటుంది. దొడ్డుగింజ రకాలను చూసినట్టయితే కూనారం సన్నాలు కేఎన్ఎం వన్ వన్ ఎయిట్, ఇది వానాకాలానికి ఏసంగికి అనుకూలమైన పంట. ఇది సుడిదోమను కొంతవరకు తట్టుకుంటుంది. నూట ఇరవై రోజుల్లో పంట పూర్తవుతుంది. ఇది ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాళ్ళ దిగుబడినిస్తుంది. అలాగే బతుకమ్మ, ఇది కూడా రెండు కాలాలకు సాగు చేసుకోవడానికి అనుకూలమైన రకం. నూట ఇరవై రోజుల్లో పంట పూర్తవుతుంది. ఇరవై ఎనిమిది క్వింటాల నుంచి ముప్పై రెండు క్వింటాల వరకు దిగుబడినిస్తుంది. అలాగే ఎంటీయు టెన్ టెన్ కాటన్ దొర సన్నాలు, ఇది కూడా మనకి నూట ఇరవై రోజుల్లో పంటకాలం పూర్తవుతుంది. దొడ్డు గింజ రకం. కోత ఆలస్యమైతే గింజ రాలే గుణం కలిగి ఉంటుంది. ఇది కాకుండా మరొక రకం Jagtial rice one J G L two double four two three, ఇది మనకి దొడ్డు గింజ రకం. నూట ఇరవై ఐదు రోజుల్లో కోతకు వస్తుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడినిస్తుంది. ఈ రకం సుడిదోమ, చలి మరియు చౌడును కొంతవరకు తట్టుకుంటుంది. ఆరుతడి మరియు నేరుగా వెదజల్లే పద్ధతుల సాగుకు అనుకూలమైన రకం. ఈ రకానికి మెడవిరుపు ఆశించే అవకాశం కొంచెం ఎక్కువగా ఉంటుంది. అలాగే వరంగల్ రైస్ వన్ పొడవు మరియు దొడ్డు గింజ నాణ్యత కలిగి అటుకులు మరియు మరమరాలు, పేలాలు తయారీకి అనువైన రకం. ఈ రకం నూట ముప్పై ఐదు రోజుల్లో కోతకు వచ్చి వానాకాలంలో సాగుకు అనుకూలమైన రకం. అగ్గి తెగులు, సుడిదోమ మరియు బ్యాక్టీరియా ఎండాకు తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. ఈ రకం ఎకరానికి ముప్పై నుంచి ముప్పై రెండు క్వింటాళ్ల దిగుబడినిస్తుంది. ఆరుతడి మరియు నేరుగా వెదజల్లే పద్ధతుల్లో సాగు చేయడానికి ఈ రకం అనుకూలమైంది. అలాగే K N M seven double three Kunaram rice, ఈ రకం కూడా నూట ఇరవై ఐదు రోజుల్లో పంట చేతికి వస్తుంది. ఈ రకం గింజ సన్నగా ఉండి ఎకరాకు ఇరవై నుంచి ముప్పై క్వింటాల దిగుబడినిస్తుంది. అగ్గి తెగులను కొంతవరకు తట్టుకుంటుంది. ఇవి కాకుండా స్వల్పకాలంలో అంటే నూట పది నుంచి నూట ఇరవై ఐదు రోజుల్లో పంట చేతికి వచ్చే సన్నగింజ రకాలు చూసుకున్నట్టయితే తెలంగాణ సోనా, కూనారం వరి రెండు, జగిత్యాల సన్నాలు, వరంగల్ వరి రెండు, జగిత్యాల సాంబా, అంజన, కూనారం వరి ఒకటి, వరంగల్ వరి ఒకటి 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 తొమ్మిది, రాజేంద్రనగర్ వరి నాలుగు, ప్రద్యుమ్న. ఈ రకాలు స్వల్పకాలిక రకాలు. దీంట్లో ప్రద్యుమ్న అనే రకం నూట ఐదు రోజుల్లోనే పంట చేతికి వస్తుంది. మధ్యస్థ రకాలు చూసుకున్నట్టయితే మనకి నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల్లో పంట చేతికి వస్తుంది.
దీంట్లో రకాలు సిద్ధి, సాంబ మసూరి, జగిత్యాల మసూరి, పొలాస ప్రభ, మానేరు సోనా, కరీంనగర్ సాంబ, ప్రాణహిత, సోమనాథ్, వరంగల్ సన్నాలు, శోభిని, సుగంధ సాంబ, జగిత్యాల వరి టూ, జగిత్యాల వరి త్రీ ఇటువంటి రకాలు మనకి అందుబాటులో ఉన్నాయి. సన్నగింజ రకాలను సరైన సమయంలో అనగా దీర్ఘకాలిక రకాలు అంటే నూట యాభై రోజుల పంటకాలం ఉన్న వాటిని జూన్ మాసం ఆఖరి వరకు, అలాగే నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల పంటకాలం ఉన్న మధ్యకాలిక రకాలను జూలై పదిహేను వరకు, స్వల్పకాలిక రకాలను అంటే నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం ఉన్న రకాలను జూలై మాసం చివరి వరకు నార్లు పోసుకొని ఇరవై ఐదు రోజుల్లోపు ప్రధాన పొలంలో నాటుకోవాలి. వానాకాలంలో వరి పంటలో చీడపీడలు ముఖ్యంగా సుడిదోమ, కంకినల్లి, పాముపొడ, పొట్టకుళ్ళు, ఎండాకు తెగులు, మానిపండు తెగులు ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. కావున చీడపీడల ఉధృతిని సరైన సమయంలో గుర్తించి తగు సస్యరక్షణ చర్యలు చేపట్టడం వలన వానాకాలంలో కూడా అధిక దిగుబడి సాధించవచ్చు. ధన్యవాదాలు.
ఇంతవరకు మీరు వానాకాలానికి అనువైన వరి రకాలు మరియు పంట యాజమాన్య పద్ధతుల గురించి Babu Jagjivan Ram వ్యవసాయ కళాశాల Sircilla సహాయాచార్యులు డాక్టర్ ఎం సంపత్ కుమార్ గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు వింటారు.
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और साठ वर्ष की आयु से तीन हजार रूपए मासिक पेंशन होगी सुनिश्चित।
पचपन रुपए से दो सौ रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं अठारह से चालीस वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय भारत सरकार द्वारा जनहित में जारी।
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे।
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
కార్యక్రమంలో ఇప్పుడు వాతావరణ సూచనలు వింటారు. గత మూడు రోజుల్లో జిల్లాలో వివిధ ప్రాంతాల్లో అతి తేలికపాటి వర్షాలు కురిశాయి. హైదరాబాద్ వాతావరణం కేంద్రం నుండి వచ్చిన సమాచారం ప్రకారం రానున్న మూడు రోజుల్లో జిల్లాలో అతి తేలికపాటి నుంచి తేలికపాటి వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. పగటి ఉష్ణోగ్రత ముప్పై మూడు నుంచి ముప్పై నాలుగు డిగ్రీ సెల్సియస్ మరియు రాత్రి ఉష్ణోగ్రత ఇరవై ఆరు డిగ్రీల సెల్సియస్గా నమోదు కావచ్చు. ఇక మూడు రోజుల్లో జిల్లాలో అక్కడక్కడ ఉరుములు, మెరుపులు, పిడుగులు, ఈదురుగాలతో కూడిన వర్షాలు కురిసే అవకాశాలున్నాయి. వాతావరణ సూచనలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి వర్షాకాలంలో జీవాల పెంపకంపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నిజామాబాద్ జిల్లా పశువైద్య పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ వి జగన్నాథాచారి గారు అందించిన వివరాలు.
నమస్కారం. నిజామాబాద్ జిల్లా రైతు సోదరులకు, ముఖ్యంగా పశుపోషకులకు అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, పశుపోషణ రానున్న రోజుల్లో చాలా ముఖ్యమైన ఆదాయాన్ని ఇచ్చే అంశంగా ఎదుగుతున్నది. అందుకు చాలామంది పశుపోషకులు మామూలు పశువులను కాకుండా మేలుజాతి పశువులను, ముఖ్యంగా జీవాలను అయితే మేలుజాతి జీవాలు అంటే గొర్రెలు, మేకలను కూడా పోషించి అధిక ఉత్పత్తి సాధించినప్పుడే వాడికి లాభసాటిగా ఉంటుంది. మరి ఎప్పుడైతే మేలుజాతి పశువులను పోషిస్తున్నారో, మరి మేలుజాతి గొర్రె మేకలను కూడా పోషిస్తున్నారో, అలాంటప్పుడు వాటి ఆరోగ్య పరిరక్షణ పట్ల కూడా చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వర్షాకాలంలో వచ్చే వ్యాధులు పట్ల పశుపోషకులు కొన్ని సూచనలు పాటించి వాటి ఆరోగ్య పరిరక్షణ చేపట్టినట్టయితే వ్యాధులు రాకుండా, పశువుల యొక్క లేకుంటే జీవాల యొక్క ప్రాణ నష్టం కలిగి రైతు ఆర్థికంగా నష్టపోకుండా వారు సంరక్షించుకునే అవకాశం ఉంటుంది. ఈ ఉద్దేశంతో ప్రభుత్వం ప్రతి ఏటా వర్షాకాలంలో పశుపోషకుల సంక్షేమార్థం కొన్ని టీకాలను, ఏదైతే పశువులకు వర్షాకాలంలో వచ్చే వ్యాధులు రాకుండా ఈ వ్యాధి నిరోధక టీకాలు ప్రభుత్వం ఉత్పత్తి చేసి రైతులకు ఉచితంగా సరఫరా చేస్తున్నది. పశుసంవర్ధక శాఖ రైతు ముంగిట ఈ టీకాలను మీకు అందుబాటులో ఉంచి టీకాలు వేయడం జరుగుతున్నది. ముఖ్యంగా ఈ పశువులలో వచ్చే వ్యాధులలో నిజామాబాద్ జిల్లాలో చాలా వరకు గేదె జాతి పశువులు ఉన్నాయి. అంటే గేదెలు గేదెల పోషణ మీద ఆధారపడి పాల ఉత్పత్తి చేపడుతున్నారు కాబట్టి ఈ గేదెల యొక్క ఆరోగ్య పరిరక్షణలో ముఖ్యంగా వచ్చే వ్యాధి గొంతువాపు వ్యాధి అనేది చాలా ప్రమాదకరమైనది. ఇప్పటికే చాలా అరికట్టడం జరిగింది. ప్రతి సంవత్సరం టీకాలు వేయడం వల్ల ఈ గొంతువాపు వ్యాధి అనేది చాలా వరకు కనుమరుగైపోయింది. అయినా కానీ ఈ వర్షాకాలంలో తొలకరి వర్షాలకు పచ్చిమేత తినడం వల్ల ఈ గొంతువాపు వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ముఖ్యంగా బ్యాక్టీరియా వల్ల సంభవిస్తుంది. ఇది వచ్చినప్పుడు పశువును కాపాడడం కొద్దిగా ఇబ్బందికరం. తొందరగా లక్షణాలు గమనించి చికిత్స చేయించినట్టయితే మనం ప్రాణ నష్టం కాకుండా చూసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే వ్యాధి ముదిరిపోతుందో ఆ పశువుకు ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో ఒకసారి పశువు నష్టపోతే రైతుకు చాలా తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఏర్పడుతుంది. కాబట్టి ఈ ఆర్థికపరమైన ఇబ్బంది ఏర్పడుతుంది. కాబట్టి రైతులు వ్యాధి రాకుండా మొదలుగానే టీకాలు వేయించుకోవాలి. అందుకుగాను ప్రభుత్వం ఇప్పుడు గొంతువాపు టీకాలు పశువైద్యశాలన్నింటిలో మన నిజామాబాద్ జిల్లాలో ఉంచడం జరిగింది. పశువైద్య సిబ్బంది మీకు తెలియజేసి మీ గ్రామాల్లో టీకాలు వేస్తున్నారు. ఎవరైనా టీకాలు వేయించుకున్నట్టయితే మీ మండల పశువైద్యాధికారిని సంప్రదించి ఈ గొంతువాపు నివారణ టీకాలు వేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఇదే కాకుండా ముఖ్యంగా ఆవు జాతి పశువులలో, ఆవులలో కానీ కోడలలో కానీ జబ్బవాపు వ్యాధి వచ్చే అవకాశం ఉంటుంది ఎక్కువగా. ఈ జబ్బవాపు కూడా బ్యాక్టీరియా క్రిముల వల్ల వచ్చే వ్యాధి. ఇది వచ్చినట్టయితే పశువు ఇంతకుముందు చెప్పినట్టుగానే పశువు త్వరలో చికిత్స అందించకపోతే మరణించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మళ్ళీ అదిగా ఒకవేళ మరణించినట్టయితే మన రైతులకి ఆర్థిక నష్టం ఏర్పడుతుంది. కాబట్టి రైతులందరూ ఈ జబ్బాబు టీకాలు కూడా తప్పనిసరిగా వేయించుకోవాలి. ఇది వేయించుకున్నట్లయితే ఆరు నెలల వరకు మనం వ్యాధి రాకుండా కాపాడుకోవచ్చు. గొంతువాపు టీకా యొక్క ప్రభావం కానీ ఈ జబ్బాబు టీకా యొక్క ప్రభావం కానీ మనకు ఆరు నెలలు ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ టీకాలు వేయించుకొని పశువులు జబ్బవాపు కానీ గొంతువాపు కానీ బారిన పడకుండా కాపాడుకొని ఆరోగ్య సంరక్షణతో మంచి ఉత్పత్తిని సాధించాలని చెప్పి తెలియజేస్తున్నాను. మరి అంతేకాకుండా గ్రామీణ ప్రాంతంలో గొర్రెలు మేకల పోషణ పట్ల చాలామంది సన్న చిన్నకారు రైతులు ఎంతోమంది ఆధారపడి జీవిస్తున్నారు. ముఖ్యంగా ఇటీవల ఈ గొర్రెల పెంపకాన్ని పారిశ్రామికంగా అంటే షెడ్లలో చేపట్టి ఆర్థికంగా లాభాలు పొందాలనే దిశగా కూడా గ్రామీణ యువత ముందుకు వస్తున్నారు. అయితే ఈ గొర్రెల ఆరోగ్య పరిరక్షణలో ముఖ్యమైనది వర్షాకాలంలో చిటుకు రోగం వ్యాధి. ఈ చిటుకు రోగం అంటే ఇక్కడ ముఖ్యంగా మేకల్లో వచ్చే అవకాశం లేదు కాబట్టి గొర్రెల్లో ఎక్కువ వస్తుంది. ఈ గొర్రెలు కూడా భూమికి ఆనుకొని ఉన్న గడ్డిని తింటాయి కాబట్టి దాంట్లో ఉన్నటువంటి క్లాస్ట్రీడియం బ్యాక్టీరియా వల్ల ఈ యొక్క వ్యాధి సంభవించే అవకాశం ఉంటుంది. కాబట్టి స్పోర్స్, దాని యొక్క స్పోర్ల వల్ల ఇది వ్యాధి వాటికి సోకి అవి చాలా ఎక్కువ టెంపరేచరు జ్వరంతో బాధపడి లక్షణాలు బయట పడే లోపలనే చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి దీని పట్ల జాగ్రత్తగా ఉండాలి. చాలామంది రైతులకు తెలుసు, అనుభవజ్ఞ రైతులకి వ్యాధి రాగానే ఎగిరి చిటికలో లోపలే మరణిస్తుంది. కాబట్టి దీన్ని చిటుకు వ్యాధిని అందరూ సాధారణంగా పిలుచుకుంటారు. దీన్ని మనం ఇంగ్లీష్లో ఈటీ అంటే ఎంటరోటాక్సిమియా వ్యాధి అంటాము. సో ఈ వ్యాధి కలగకుండా కూడా ప్రభుత్వం ఉచితంగా టీకాలు ఉత్పత్తి చేసి మనము జీవాలకు టీకాలు వేయడం జరుగుతున్నది. పశువైద్య సిబ్బంది మీ యొక్క గ్రామాల్లో ఉన్నటువంటి జీవాలకు ఈ టీకాలు వేస్తున్నారు. వారిని సంప్రదించి ఎక్కడైతే ఇంతకుముందు ఈ యొక్క వ్యాధి ప్రభవించిన సమాచారం ఉన్నా కానీ లేకుంటే రికార్డ్స్ ఉన్నా కానీ తప్పనిసరిగా పశువైద్యుని సంప్రదించి ఈ టీకాలు వేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. వారు కూడా మీ అందరికీ తెలియజేస్తున్నారు, వారికి సహకరించాలని చెప్పి పశుపోషకులని, ముఖ్యంగా గొర్రెల మేకల పెంపకందారులని కోరుచున్నాను. సో ఈ ఇప్పటి వరకు మనం తెలుసుకున్నటువంటి వ్యాధులన్నీ బ్యాక్టీరియా క్రిముల వల్ల జరిగే వ్యాధులు. అంతేకాకుండా ఈ ఆవుజాతి పశువులలో ఈ లంపీ స్కిన్ డిసీజ్, ఇంతకుముందు ముద్ద చర్మ వ్యాధి అని చెప్పి అందరూ ఇప్పుడు చాలామంది పిలుచుకుంటున్నారు. ఈ లంపీ స్కిన్ డిసీజ్ అని చెప్పి ఒక పాక్స్ వైరస్తో వచ్చి సంభవించే వ్యాధి. ఇది మనం చాలా వరకు గతంలో చాలా తీవ్రంగా ఉండే, చాలా వరకు మనం టీకాలు ప్రభుత్వం అందజేసిన టీకాలు తీసుకుని సిబ్బంది ద్వారా అన్ని టీకాలు వేయడం వల్ల అరికట్టడం జరిగింది. అయినా కానీ అక్కడక్కడ ముఖ్యంగా ఏదైతే కొత్తగా జన్మించిన పుట్టిన ఈ లేగదొడ్డలు ఉంటాయో వాటిలో వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా టీకా వేయించుకొని పశువు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి కూడా టీకాలు మన జిల్లాలో అందుబాటులో ఉన్నాయి. మీరు ఏదైతే ముఖ్యంగా ఆవు జాతి పశువులు ఉంటాయో కొత్తగా పుట్టిన లేగలకు కానీ లేకపోతే ఆ ఇంతకుముందు క్రితం టీకాలు వేయించని పశువులకు కానీ తప్పనిసరిగా ఈ లంపీ స్కిన్ డిసీజ్ యొక్క టీకాలు వేయించుకోవాలి. చుట్టుపక్కల ఎక్కడైనా ఏ గ్రామంలో ఏదైనా ఉన్నట్టు వినబడితే తప్పనిసరిగా ఆ మండలంలో ఉన్నటువంటి గ్రామాలన్నింటి కూడా టీకాలు వేయించుకోవడానికి అందరు రైతులు సహకరించి పశువైద్య సిబ్బంది సహకరించి టీకాలు వేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. అదేవిధంగా పశువైద్య సిబ్బంది కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఎక్కడైతే ఇంతకుముందు రికార్డ్స్ ఉన్నాయో, ఇంతకుముందు వచ్చిన ప్రభావం సంభవించినటువంటి గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలు తప్పనిసరిగా టీకాలు వేయాలని చెప్పి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో మా సిబ్బందికి మీరు తప్పకుండా సహకరిస్తారని చెప్పి ఆశిస్తున్నాను. ఈ వ్యాధి వచ్చిన తర్వాత చాలా చికిత్సకు ఎక్కువ ఖర్చు పెట్టాల్సి ఉంటుంది, రైతు ఆర్థికంగా ఇబ్బంది పడాల్సి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఈ లంపీ స్కిన్ రాకుండా టీకాలు వేయించుకోవాలని చెప్పి కోరుతున్నాను. ఈ ఆరోగ్య పరీక్షలో ముఖ్యంగా వర్షాకాలంలో ఇప్పుడు మనకి ఏదైతే ఉంటుందో వర్షాకాలంలో బురద నీరు ఎక్కువగా ఉంటుంది. ఆ బురద నీరు ముఖ్యంగా దూడలకు మనకు చాలామంది తెలిసి తెలియక వదిలిపెడుతుంటారు. కలుషితమైన నీరు తాగడం వల్ల వాటికి లోపల కడుపులో జీర్ణకోశ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దానివల్ల విరోచనాలు, తర్వాత పరాన్నజీవుల బారిన పడి ఆ దూడలు సరిగా ఎదగకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి కూడా పశువైద్యుని సంప్రదించి డీవార్మింగ్ మందులు, నట్టల మందులు వాడాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కలుషితమైన నీరు కానీ మురికి నీరు కూడా తాగించకుండా శుభ్రమైన నీరు అందుబాటులో ఉంచాలి పశువులకి వర్షాకాలంలో.
ఇది గమనించాలని చెప్పి రైతు సోదరులకు కోరుతున్నాను. అదేవిధంగా ఈ దూడల పోషణ పట్ల కూడా రైతులు కొంచెం జాగ్రత్త వహించాలి. ఎందుకంటే మనకి ఆగస్టు సెప్టెంబర్ మాసం నుంచి ఈ పశువులు ఈనడం మొదలవుతుంది కాబట్టి ముఖ్యంగా గేదెలు, అలాంటప్పుడు వాటి యొక్క ఆరోగ్య పరిరక్షణ చేపట్టినట్టయితే అవి సక్రమంగా సకాలంలో ఎదుగుతాయి. తద్వారా త్వరలో మరొక పాడి పశువు ఎదిగే అవకాశం ఉంటుంది. సో పుట్టినప్పటి నుండే వాటి ఆరోగ్య పరిస్థితి పట్ల రైతు జాగరూకత వహించి వాటికి సమయానుకూలంగా పశు వైద్యుని సూచనల మేరకు ప్రతి నట్టల నివారణ మందు యొక్క క్రమానుసారం తాగించాలి. సో దీనికి పశు వైద్యుని సంప్రదించండి. ఒకవేళ మీకు అనుభవం ఉన్నట్టే అదేవిధంగా ఈ నట్టల నివారణ మందులు వాడాలి. పుట్టగానే చాలామంది కొన్ని రోజుల తర్వాత తాగిస్తుంటారు, కానీ పుట్టగానే ఏడు రోజులకు ఒకసారి తాగించాలి. తర్వాత ఇరవై ఒక రోజుకు, తర్వాత పశు వైద్యుని సూచన మేరకు కనీసం ఆరు నెలల వరకు ఈ నట్టల నివారణ మందులు వాడాలి. దీనికి మీరు అంటే చిన్న ఖర్చుతోనే పెద్ద ప్రమాదం తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దూడైతే ఎదగడానికి ఉపయోగపడుతుంది కాబట్టి దీన్ని నిర్లక్ష్యం చేయరాదని చెప్పి రైతులను కోరుతున్నాను. పశువులలో కూడా జీర్ణకోశ వ్యాధులు సంభవించినప్పుడు అవి అజీర్తితో బాధపడడం కానీ, మేత మేయకపోవడం కానీ, లేకపోతే పలుచగా పేడ వేయడం కానీ ఇవన్నీ ఉన్నప్పుడు పశు వైద్యుని సంప్రదించాలి. దానికి తదనుగుణంగా మందులను మీరు వాడి ఆరోగ్య పరీక్ష చేపట్టినట్లయితే వాటి యొక్క ఉత్పత్తి కుంటుపడకుండా అంటే తగ్గిపోకుండా వాటి యొక్క పాల ఉత్పత్తిని నిలకడగా పొందే అవకాశం ఉంటుంది. సో పశువులలో ఆరోగ్య పరిరక్షణ చాలా ముఖ్యమైనది. వాటి పశువులు మూగ జీవాలు కాబట్టి వాటి బాధ చెప్పుకోలేవు కాబట్టి పశుపోషకులు ఉన్నటువంటి మనమే వాటి యొక్క తల్లిదండ్రులుగా భావించి వాటి యొక్క ఆరోగ్య లక్షణాలు ప్రతిరోజు గమనించి ఏదైనా ఇబ్బంది ఉంటే, ముఖ్యంగా అంటువ్యాధులు అలాంటి ప్రమాదం సంభవించినప్పుడు కానీ, లేకపోతే ఇంకా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఏర్పడినప్పుడు మీ పశు వైద్యుని తప్పక సంప్రదించాలి. ఇవన్నీ మీ యొక్క పశువుల యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకున్నట్టయితే ఆర్థికంగా లాభాన్ని చేకూర్చే అంశంగా మీకు నిలిచిపోతుంది. తద్వారా పశుపోషణ ఒక లాభదాయకమైన పశుపోషణగా మీరు చేపట్టే అవకాశం ఉంటుంది.
ఇంతవరకు మీరు వర్షాకాలంలో జీవాల పెంపకంపై తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నిజామాబాద్ జిల్లా పశువైద్య పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ వి జగన్నాథాచారి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడొక జానపద గేయం వింటారు.
పరులపై మనిషించకు పతిని దూసరించకు,
పరులపై వంచించకు పరులని దూషించకు,
పరులపై మనిషించకు పతిని దూసరించకు,
పరులపై వంచించకు పతిని దూషించకు.
పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠముగాదా.
పతియే పరమాత్ముడుగాడా ఓ చెల్లెమ్మ ఇల్లే వైకుంఠముగాడా.
ఆ పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠముగాదా.
పతియే పరమాత్ముడు గాడా ఓ చెల్లెమ్మ ఇల్లే వైకుంఠము కాదా.
ఆ నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
ఆ నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
ఆ పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠముగాదా.
పతియే పరమాత్ముడు గాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠము కాదా.
ఆ పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠముగాదా.
పతియే పరమాత్ముడు గాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠము కాదా.
ఆ బాసింగము గట్టినప్పుడు బ్రహ్మముడి వేసినప్పుడు,
బాసింగము గట్టినప్పుడు బ్రహ్మముడి వేసినప్పుడు,
ఇప్పుడు బాసింగము గట్టినప్పుడు బ్రహ్మముడి వేసినప్పుడు,
బాసింగము గట్టినప్పుడు బ్రహ్మముడి వేసినప్పుడు,
ఇప్పుడు ఏలువటి పోలు తిరిగినప్పుడు బ్రహ్మనికు తెలిపలేడ పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠముగాదా.
పతియే పరమాత్ముడు గాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠము కాదా.
ఆ పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠముగాదా.
పతియే పరమాత్ముడు గాడా ఓ చెల్లెమ్మ ఇల్లే వైకుంఠము కాదా.
ఆ కడుపలో పటున్న సుఖము కడప దాటుతే మౌను,
కడుప లోపలున్న సుఖము కడుప దాటుతే మౌను,
ఆ కడుపలో పటున్న సుఖము కడప దాటుతే మౌను,
కడుపలోన ఉన్న సుఖము కడుప దాటుతే మౌను,
నే పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠముగాదా.
పతియే పరమాత్ముడు గాడా ఓ చెల్లెమ్మ ఇల్లే వైకుంఠము కాదా.
ఆ నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
ఆ నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
ఆ పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠముగాదా.
పతియే పరమాత్ముడు గాడా ఓ చెల్లెమ్మ ఇల్లే వైకుంఠము కాదా.
ఆ బ్రహ్మముడి వేసినప్పుడు బ్రహ్మ నీకు తెలుపలేడా?
బ్రహ్మముడి వేసినప్పుడు బ్రహ్మ నీకు తెలుపలేదా?
బ్రహ్మముడి వేసినప్పుడు బ్రహ్మ నీకు తెలుపలేడా?
బ్రహ్మముడి వేసినప్పుడు బ్రహ్మ నీకు తెలుపలేదా?
పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠము గాదా.
ఆ పతియే పరమాత్ముడు గాడా ఓ శల్యమ్మ విల్లే వైకుంఠము గాదా.
ఆ నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
ఆ నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
ఆ నీ పతి నిందించిన నిన్ను కోపగించిన,
ఆ పతియే పరమాత్ముడిగాడా ఓ చెల్లెమ్మ విల్లే వైకుంఠము గాదా.
ఆ పతియే పరమాత్ముడు గాడా ఓ శల్యమ్మ విల్లే వైకుంఠము గాదా.
మీరు విన్న ఆ పాటతో ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమాన్ని మీకు సమర్పించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం.